మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
క్రిష్ చాలా గ్యాప్ తర్వాత అనుకోవచ్చు ఆయన డైరెక్ట్ చేసిన సినిమా the ఘాటి. ఇందులో అనుష్క లీడ్ రోలు. ఆమె ఇప్పటివరకు చేసిన క్యారెక్టర్లు కానీ ఒక డిఫరెంట్, ఇందులో కూడా 3-4 షేడ్స్ అవి ఉన్నాయి. టీజర్ ట్రైలర్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఓవర్సీస్లో రిలీజ్ అయింది. అక్కడ నుంచి వస్తున్న రిపోర్ట్ ఏంటి, ఇది రివ్యూ అంటే ఏం చెప్తారు?
అమెరికాలో రిలీజ్ అయింది, యూఎస్ఏలో రిలీజ్ అయిన తర్వాత కొంత రివ్యూలు వచ్చాయి. నాకు తెలిసిన వాళ్ళతో కూడా నేను మాట్లాడాను.
ఓకే.
సో అసలు అమెరికన్ రివ్యూస్, అక్కడ ఉన్న మన ఆడియన్స్ రివ్యూస్ ఏంటి, ఈ సినిమా ఎలా ఉంది ఏంటి అనే విషయాలు మాట్లాడుకుందాం. దీనికి సంబంధించి కాస్టింగ్ వచ్చి అనుష్క శెట్టి, విక్రమ్ ప్రభు, తర్వాత చైతన్యరావు, జగపతి బాబు. టెక్నికల్ క్రూ విషయానికి వచ్చేసరికి క్రిష్ జాగర్లమూడి డైరెక్టర్, తర్వాత ముగ్గురు ప్రొడ్యూసర్లు సాయిబాబు, జాగర్లమూడి సాయిబాబు, వీళ్ళ నాన్న ఆయన, తర్వాత రాజీవ్ రెడ్డి, యువి క్రియేషన్స్, ముగ్గురు కలిసి ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. Camera Manoj Reddy Katasani, music N Vidyasagar. So ఇది ప్రధానంగా క్రూకి సంబంధించి. ఇక దీని లెంగ్త్ వచ్చి 2 hour 35 minutes ఉంది. దీనికి యుఏ సర్టిఫికేట్ ఇచ్చారు. ఇక కథగా చెప్పాలంటే ఇది చింతకింది శ్రీనివాసరావు అని ఆయన మున్నేటి గీతలు అనే నవలతో పాపులర్ అయ్యారు. దాని తర్వాత అరబిక్ కడలి ఈయనే క్రిస్ ఆధ్వర్యంలోనే అది కూడా వెబ్ సిరీస్ వచ్చింది. ఆయనని నెక్స్ట్ ఏం ప్రాజెక్ట్ చేస్తున్నారు మీరు అని క్రిస్ అడిగినప్పుడు, ఇట్లా అక్కడ ఘాటీలు అని ఉంటారు, వాళ్ళ మీద రీసెర్చ్ చేస్తున్నాను, నవల రాయాలనుకుంటున్నానంటే ఈయనకి ఆ పాయింట్ నచ్చి నవల కాదు మన సినిమా చేద్దాం అని చెప్తే ఆయన కొద్ది రోజులు అక్కడికి వెళ్ళి రీసెర్చ్ చేసి ఒక 20 పేజీల కథ పంపించాడని దాన్ని డెవలప్ చేసి మేము స్క్రీన్ ప్లే రాసుకొని చేశాము అనేది క్రిస్ చెప్పాడు. సో కథ ఏంటంటే అక్కడ ఏఓబి అంటారు, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ఉంటుంది, ఈస్టర్న్ ఘాట్స్ అంటారు వాటిని. ఆ ఈస్టర్న్ ఘాట్స్లో మనకి గాంజా పండుతుంది. మామూలుగా మనకి గాంజా అనేది ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఉంటుంది. గాంజాలో ప్రధానంగా అనేక రకాలు ఉంటాయి. ఇందులో 3 రకాలు ఇండియాలో ఫేమస్. ఒకటి మనకి హిమాచల్ ప్రదేశ్ కులు ప్రాంతంలో మలానీ క్రీమ్ అనే ఒక గాంజా, ఇది హైయెస్ట్ రేటు ఇండియాలోనే. ఇది ఒక కేజీ 5 నుంచి 8 లక్షల వరకు ఉంటుంది. ఇక రెండవది కేరళలో ఇడుక్కి గాంజా అంటారు, అది కూడా ఫేమస్. అయితే అన్నిటికంటే కూడా ఎక్కువగా అమ్ముడుపోయేది ఈ ఏఓబి ప్రాంతంలో పండే శీలావతి అనే గాంజా.
ఓకే.
శీలావతి అనేది గాంజా రకం పేరు అనమాట.
పేరు.
మనకి వీళ్ళు నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అని ఉంది. నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో రిలీజ్ చేసిన లెక్కల ప్రకారం 4 ఏళ్లలో మొత్తం దేశంలో సీజ్ చేసింది ఈ నార్కోటిక్ బ్యూరో సీజ్ చేసిన గాంజా 23 లక్షలు, 23.6 లక్షలు, 23.6 లక్షల కేజీల గాంజాని 4 ఏళ్లలో సీజ్ చేస్తే అందులో 70% శీలావతిదే ఉంది.
ఓకే.
అంటే అంత పాపులర్ అన్నమాట శీలావతి. శీలావతి ఏంటంటే ఇక్కడ ఈ దొరికే ప్రాంతంలో 5,000 నుంచి 10,000 కేజీ పలికితే అది ఢిల్లీకి వెళ్ళేసరికి 80,000 నుంచి 1,20,000 వరకు కేజీ అమ్ముడవుతుంది.
ఉమ్, ఉమ్,
సో 70% అంటే మొత్తం గాంజా, ఇండియా గాంజాలో మూడొంతుల గాంజా శీలావతిదే అనమాట.
ఓకే.
సో అంత ఇంపార్టెంట్ ఇక్కడ ఈ ఏరియాలో గాంజా. అక్కడ ఏంటంటే ట్రైబల్ పీపుల్ ఎక్కువ ఉంటారు, వాళ్ళు వేరే పంటలు వేస్తే అంత ఆదాయం రాదు వాళ్ళకి. దీంట్లో వీళ్ళే మొత్తం ఇస్తారు. ఈ స్మగ్లర్స్ అనేవాళ్ళే వీళ్ళకి విత్తనాల దగ్గర నుంచి అన్నీ వాళ్ళకి సపోర్ట్ చేసి మళ్ళీ గాంజా వాళ్ళు కొంటారు, వాళ్ళకి ఎక్కువ రేట్లు వస్తాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
అందుకని అక్కడ పిల్లలు చదువుకోవాలనుకున్నా లేకపోతే వాళ్ళకి ఏమైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా గాంజా పండించడం అనేది అక్కడ జరుగుతుంది. అందుకని గాంజా పండించడాన్ని ఆపడం అనేది వెరీ డిఫికల్ట్గా మారింది.
ఓకే.
ఈ దీంట్లో ఏంటంటే ఈ గాంజాని కొండల్లో నుంచి ఎత్తుకురావాలి. ఎత్తుకురావాలంటే ఆ కొండల్లో అలవాటు ఉండాలి.
ఉమ్,
100 కేజీలు ఒక్కొక్కరు మోసుకుంటూ కొండలు ఎక్కాలి.
ఉమ్,
సో అది ఎవరు చేయగలరంటే అక్కడ లోకల్ ట్రైబల్స్, వాళ్ళకి ఎప్పటి నుంచో తరతరాలుగా అలవాటు ఉండి వాళ్ళే చేయగలరు.
ఉమ్,
నేను పర్సనల్గా కొండలు ఎక్కడం దిగడం చూసినప్పుడు మనం దిగేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మెల్లగా జాగ్రత్తగా దిగుతాం, భయపడి భయపడి దిగుతుంటే మనం చూసే లోపల వాడు మేకలాగా దిగేసి వెళ్ళిపోయి ఉంటారు, మళ్ళీ చెప్పులు కూడా ఉండవు వాళ్ళకి.
ఉమ్, ఉమ్. పిల్లలు అలవాటు అయ్యారు.
సో మనమేం అలా అలవాటు అయిపోయి ఉంటుంది వాళ్ళకి.
ఆ,
సో బరువులు కూడా వాళ్ళు మోసినంత మనం మోయలేం.
ఉమ్,
సో వాళ్ళకి అలవాటు ఉంటుంది అనమాట.
ఉమ్,
అలాగా అక్కడున్న ఘాట్స్లో మోసే వాళ్ళని ఘాటీలని పిలుస్తారు.
ఉమ్, గట్టిగా. ఉమ్,
వాళ్ళ ఒక బ్యాచ్ అక్కడ ఉంటారన్నమాట.
ఉమ్,
వాళ్ళు బ్రిటిష్ కాలం నుంచి కూడా ఈ ఘాటీలు ఉన్నారు.
ఉమ్,
వాళ్ళు అప్పుడు రకరకాల వస్తువులు మోసేవాళ్ళు. ఈ మధ్య ఈ శీలావతి గాంజాని మోస్తారు.
ఉమ్,
మోసి ఒక ప్రాంతం తీసుకెళ్తే అది అంచెలంచెలుగా ఈ డ్రగ్ కార్టెల్ అంటారు.
ఉమ్,
డ్రగ్ కార్టెల్ అంటే ఒక సిండికేట్ లాగా కొంతమంది కలిసి ఈ వ్యాపారం చేస్తుంటారు.
ఉమ్,
ఇదంతా పుష్పాల్లో కూడా మనకు చూపిస్తారు.
ఆ,
అట్లాగా గాంజాలో కూడా ఒక డ్రగ్ కార్టెల్ ఉంటుంది.
ఉమ్,
వాళ్ళకి ఇది ఫైనల్గా అందుతుంది. వాళ్ళు దీన్ని దేశంలోనూ విదేశాలకి ఎక్స్పోర్ట్ అనేది చేస్తారు.
ఉమ్,
ఇది మెథడ్. ఇదంతా చూపించారనమాట. ఈ ఘాటీల్లోనే ఈమె కూడా ఉంటుంది.
ఉమ్.
ఈమె పేరు కూడా శీలావతినే పెట్టారు.
శీలావతి. ఆ,
సో ఈమెకి లవర్ వచ్చి విక్రమ్ ప్రభు క్యారెక్టర్. విక్రమ్ ప్రభు మనకి తెలుసు కదా, శివాజీ మనమడు.
ఆ, ప్రభు.
ఆయన ఫస్ట్ టైం తెలుగు, ఆయన డబ్బింగ్ కూడా తెలుగులో ఆయనే చెప్పాడు.
ఆ,
సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఘాటీలు ఇది మోస్తూ ఉంటారు. వీళ్ళ లైవ్లీహుడ్ అది, వాళ్ళకేమి స్మగ్లింగ్ టైం సంబంధం లేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు మోసిన దానికి వాళ్ళకి డబ్బులు ఇస్తారు.
ఓకే.
సో 100 కేజీలు మినిమం మొయ్యాలి, తీసుకురావాలి ఒక్కొక్కరు.
ఉమ్, ఉమ్,
తీసుకొచ్చిన దానికి వాళ్ళకి డబ్బులు ఇస్తారు, అంతే.
ఉమ్,
సో ఇక్కడ స్టార్ట్ అవుతుంది కథ.
ఉమ్,
ఈ నేపథ్యంలో నుంచి ఈమె, అందుకనే ఈమె ఒక బాధితుల విక్టిమ్ క్రిమినల్ లెజెండ్ అనేది పోస్టర్లో కూడా వేశారు, ట్రైలర్లో కూడా వచ్చింది.
ఎస్. ఆ, ఉమ్,
అంటే ఒక విక్టిమ్గా ఉన్న ఆవిడ క్రిమినల్గా ఎలా మారింది, లెజెండ్గా ఎలా మారింది, అట్లాగే ఐడెంటిటీ సర్వైవల్, వాళ్ళు సర్వైవల్ అక్కడ వాళ్ళని వాళ్ళు బతకాలి, లైవ్లీహుడ్ ఉండాలి.
ఉమ్. ఇలాగా ఉంది. నిజంగా. ఉమ్, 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 ఉమ్,
అట్ the same time వాళ్ళకు ఒక ఐడెంటిటీ కూడా కావాలి, ఒక సమూహం యొక్క ఐడెంటిటీ కూడా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్,
సో ఈ రెండింటి మధ్య ఎట్లా స్ట్రగుల్ జరిగింది అనేది బేసిక్గా కథ.
ఉమ్,
అంటే వీళ్ళు చేస్తున్నప్పుడు ఈ కార్టెల్కి వీళ్ళకి మధ్య ఘర్షణ స్టార్ట్ అవుతుంది. అంటే ఒక పవర్ఫుల్ మాఫియాకి, గాంజా మాఫియాకి ఈ ఘాటీస్కి మధ్య కాన్ఫ్లిక్ట్ అనేది మొదలైంది. ఈ కాన్ఫ్లిక్ట్లో ఇప్పుడు వాళ్ళ సర్వైవల్కే మొదటి మోసానికి వచ్చింది. సర్వైవల్ చూసుకోవాలి, ఐడెంటిటీ కాపాడుకోవాలి. సో దీంట్లో ఇప్పుడు గాంజా దానికి వ్యతిరేకంగా మారిందనుకో, లైవ్లీహుడ్ గాంజా దానికి వ్యతిరేకంగా మారితే ఆమెకు రెండు రకాల ప్రాబ్లమ్స్. ఒకటి తన చుట్టూ ఉన్న ఘాటీల నుంచే ప్రాబ్లమ్స్, ఎందుకంటే నువ్వు మన లైవ్లీహుడ్ అది మనకి తెలిసిన ఇది, దాన్ని నువ్వు ఆపేస్తే ఎలాగని. ఈమె తీరేంది, వందల మంది లేకపోతే వేల మందికి నష్టం, లక్షల మందికి నష్టం జరిగే దాన్ని మనం చేయడం అనేది మనకు కూడా పాపం కానీ లేకపోతే ఆ ఎఫెక్ట్ మనకు కూడా తగులుతుంది, మనం అలాంటివి చేయొద్దు అనేది ఈమె. అంటే ఒక పక్క వీళ్ళతో కొట్లాడాలి, రెండోది స్మగ్లర్స్తో కొట్లాడాలి. ఈ కైండ్ ఆఫ్ ఎమోషనల్ డ్రామా ఆమెకి సెట్ అయింది. ఇంకో పక్క లవ్ స్టోరీ ఉంటుంది. సో ఈమె దీన్ని ఎలా అధిగమించింది, ఆ ఘాటీలంతా ఈమె ఆర్గనైజ్ చేసి ఎలా చేసింది అనేది బేసిక్ కథ. సో ఇది నేటివ్ అంటే లోకల్, ఒక స్థానికంగా రూటెడ్ స్టోరీ అంటారు, ఒక దగ్గర ఏర్పడిన స్టోరీ కానీ ప్రాబ్లం మాత్రం వరల్డ్ వైడ్. పుష్పతో కంపారిజన్ కూడా చేస్తున్నారు చాలా మంది. పుష్పలో కూడా తిరుపతికి సంబంధించిన అక్కడ ఏంటంటే ప్రపంచంలోనే అక్కడ ఎక్కువ పండుతుంది ఎర్రచందనం,
చిత్తూరు
శాండల్. అదే చిత్తూరు అంటే బేసిక్గా తిరుపతికి సంబంధించిన నల్లమల, ఎర్రమల ఫారెస్ట్లో ఇక్కడ నుంచి చైనాకి జపాన్కి అంతా వెళ్తుంది. సో ఇక్కడ ఒక లోకల్ కూలీగా స్టార్ట్ అయిన వాడు ఎట్లా వరల్డ్ వైడ్ ఇది అయ్యాడు అనేదే కదా కథ.
అవును.
సో ఇది దాంట్లో ఏంటంటే దాంట్లో మంచి చెడులు ఏం డిస్కస్ చేయలేదు, దానివల్ల ప్రజలకు కూడా ఎక్కువ నష్టం లేదు అక్కడ డైరెక్ట్గా. ఎందుకంటే దాన్ని అమ్మడం వల్ల నీకు నాకు వచ్చే నష్టం ఉంది. కానీ ఇది అడ్డు కాదు. గాంజా ఏంటంటే గాంజా వాళ్ళు తీసుకురావడం వల్ల, అది జనాల్లోకి వెళ్ళడం వల్ల కోట్లాది మంది లేదా లక్షలాది మందికి అఫెక్ట్ అవుతుంది. పిల్లలు తినడం, పిల్లలు తింటున్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్, దానివల్ల రకరకాల ప్రాబ్లమ్స్ గాంజా వల్ల ఇవన్నీ వస్తున్నాయి. సో ఇది మోర్ ప్రాబ్లమాటిక్ సమాజానికి. సో ఇటువంటి ఒక కాంప్లెక్స్ సమాజానికి సంబంధించిన ఇష్యూని క్రిస్ తీసుకున్నాడు. దీన్ని వండర్ఫుల్గా స్క్రీన్ ప్లే చేశారు. డైలాగ్స్ చాలా బాగున్నాయి. సాయిబాబాతో బుర్ర మామూలుగానే మంచి డైలాగ్ రైటర్, దాంతోపాటు చింతకింది శ్రీనివాస్ కూడా రాశారు దీని మీద. సో కొన్ని చోట్ల పొయిటిక్గా ఉన్నాయి, కొన్ని చోట్ల లైఫ్ని తెలిసే విధంగా ఉంది. అంటే లోకల్గా ఉంటేనే యూనివర్సల్ అప్పీలు చేసే విధంగా స్క్రిప్ట్ని కానీ చేయడం అనేది జరిగిందని చెప్తున్నారు. సో దీంట్లో ప్రధానంగా ఏంటంటే యాక్షన్ సినిమాగా చేశారు దీన్ని. దాదాపు 8 యాక్షన్ ఎపిసోడ్లు ఉన్నాయి అని చెప్తున్నారు. ఇంకొంచెం చిన్న చిన్న బిట్లు ఒక 2-3 ఉన్నాయి. యాక్షన్ ఎపిసోడ్లు మాత్రం వండర్ఫుల్ అని ఉన్నాయని చెప్తున్నారు. స్క్రీన్ ప్లే పరంగా చూసుకుంటే ఫస్ట్ హాఫ్ వీళ్ళ లైఫ్ని, ఆ ప్రపంచాన్ని ఎస్టాబ్లిష్ చేయడం, వీళ్ళ క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేయడం, దాని తర్వాత ఒక రైల్వే స్టేషన్ ఫైట్, ఒక కేవ్లో జరిగే యాక్షన్ ఎపిసోడ్ చాలా వండర్ఫుల్గా ఉన్నాయని చెప్తున్నారు. తర్వాత ఇంటర్వెల్ ట్విస్ట్ ఒకటి చాలా బ్యూటిఫుల్ ఉంది, ఊహించని ఒక ట్విస్ట్ ఇంటర్వెల్లో ఉంది అని చెప్తున్నారు. సెకండ్ హాఫ్ ఎక్కువ యాక్షన్ సీక్వెన్స్, అంటే ఈమె కాన్ఫ్లిక్ట్ మాఫియాతో పెట్టుకున్నాక యాక్షన్ సీక్వెన్స్ బలంగా ఉన్నాయనేది చెప్తున్నారు. సో ఇది మెయిన్గా. ఇక ఆర్టిస్టుల పరంగా ఇప్పటివరకు ఏంటంటే మన జేజమ్మ లేకపోతే స్వీటీ, అనుష్క ఈమె కెరీర్లోనే ఇది బెస్ట్ ఫిల్మ్ అని చెప్తున్నారు.
అనుష్క,
ఎందుకంటే ఆమెకు ఆల్రెడీ అరుంధతి, భాగమతి, రుద్రమదేవి, బాహుబలి ఈ 4 పవర్ఫుల్ క్యారెక్టర్లు ఆమె చేసింది.
బాహుబలి,
వాటికంటే ఇది బలంగా ఉంది అనేది అందరూ చెప్తున్నమాట. సినిమా చూసిన వాళ్ళందరూ మీరు మెస్మరైజ్ అవుతారు, అంటే ఒక పెద్ద హీరో, స్టార్ హీరో చేసినట్టుగా ఆమె చేసింది.
అనుష్క.
ముఖ్యంగా ఏంటంటే దీంట్లో ఎమోషన్స్ ఉన్నాయి, రొమాన్స్ ఉంది, యాక్షన్ ఉంది. ఈ మూడింటిని ఆమె ఇరగదీసిందని చెప్తున్నారు. రొమాంటిక్ ఉన్నప్పుడేమో చాలా రొమాంటిక్ అల్లరి పిల్లలాగా ఉండడం, ఎమోషనల్గా ఉండడం, యాక్షన్లో అంటే ఒక ఫ్రైటనింగ్ క్యారెక్టర్ లాగా, అంటే తన జాతిని తన ఉనికిని కాపాడుకోవడానికి దేనికైనా సిద్ధం, ప్రాణాలు తీయడానికన్నా ప్రాణాలు ఇవ్వడానికన్నా సిద్ధం అనే ఒక ఎక్స్ట్రీమ్ ఎమోషన్ ఉన్న యాక్షన్ ఎపిసోడ్లు ఆమె చేసింది, వండర్ఫుల్గా చేసిందని చెప్తున్నారు. మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా జగపతి బాబు కానీ, చైతన్యరావు కానీ, ఈ అబ్బాయి విక్రమ్ ప్రభు కూడా మంచి ఆర్టిస్టు. సో వీళ్ళందరూ కూడా పర్ఫార్మెన్సెస్ చాలా బాగున్నాయని. టెక్నికల్గా కెమెరా వర్క్ ఎక్స్ట్రాడినరీ ఉంది. ఎందుకంటే విజువల్గా లొకేషన్స్ అవన్నీ మనం తెలుగు స్క్రీన్లో రాని విధంగా ప్రజెంట్ చేశారని చెప్తున్నారు. మ్యూజిక్ పరంగా పాటలు గొప్పగా లేవు కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం అదిరిపోయిందని చెప్తున్నారు. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్స్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ విద్యాసాగర్ చేసింది వండర్ఫుల్గా ఉందని చెప్తున్నారు. సో దీంట్లో ప్రధానంగా ప్లస్లు చెప్పుకోవాలంటే స్క్రిప్ట్ ఇంట్రెస్టింగ్గా ఉంది, స్టోరీ ఫోల్డ్ ఇంట్రెస్టింగ్ ఉంది, ఆ ప్రాబ్లమ్ని తీసుకొని చెప్పడం, ఆ ప్రపంచాన్ని చూపించడం అదంతా ఇంట్రెస్టింగ్గా తీసుకెళ్ళాడు. ఫస్ట్ హాఫ్ అంతా ఎస్టాబ్లిష్ చేయడం, వాళ్ళ ఎమోషన్స్ అవన్నీ వర్క్ చేయడం, సెకండ్ హాఫ్లో యాక్షన్ని తీసుకెళ్ళడం, ఇది కమర్షియల్ ఫిల్మ్కి ఉండాలని అన్ని లక్షణాలు, అన్ని ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉన్నాయని చెప్తున్నారు. ఇక ఆర్టిస్టులు కూడా బ్రహ్మాండంగా దీన్ని తీసుకెళ్లారు, విజువల్ వండర్గా ఉంది. మైనస్ల విషయానికి వస్తే సెకండ్ హాఫ్లో కొంత డ్రాగ్ ఉంది, అంటే హెవీ ఫీల్ ఆడియన్స్కి వస్తుంది. తర్వాత ప్రొడక్షన్లో కాంప్రమైజేషన్ కనిపిస్తుంది, అంటే ఇంకా డబ్బులు పెట్టి ఇంకొంత రిచ్గా చేసి ఉండొచ్చు, విఎఫ్ఎక్స్ కానీ దాన్ని విజువల్గా కానీ ఇంకా బాగా చేసి ఉండొచ్చు.
కాపాడు.
ప్రొడక్షన్లో కొద్దిగా క్వాలిటీ తగ్గింది అన్న, ఎందుకంటే ఈ మధ్య మనకి పాన్ ఇండియా సినిమాలు వచ్చేసి క్వాలిటీ కూడా జనం చూస్తున్నారు.
క్వాలిటీ చూస్తున్నారు. అవును.
అంటే మనకి విఎఫ్ఎక్స్ క్వాలిటీ ఫీల్ కావాలి, నేచురల్గా చిన్న సినిమా తీస్తే ఎక్కట్లేదు.
ఆ యాంగిల్లో చూసుకున్నప్పుడు అవి మైనస్లుగా చెప్తున్నారు. ఓవరాల్గా పాజిటివ్ వైబే దీనికి ఉంది. ఖచ్చితంగా ఇది అబవ్ యావరేజ్ నుంచి హిట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయనేది ఎక్కువ మంది చెబుతున్నారు. 3 పైనే ఇస్తున్నారు రేటింగ్ కూడా, 3, 3.5 ఇస్తున్నారు. 3కి తక్కువ అయితే ఎవరు రేటింగ్ కూడా ఇవ్వట్లేదు. ఆ రకంగా ఘాటి అనేది ఇటు క్రిస్తు ఏంటంటే ఆయన ఒక సామాజిక అంశాన్ని తీసుకొని దాని చుట్టూ ఒక యాక్షన్, ఎమోషనల్ డ్రామా చేయడం అనేది ఆయనకు అలవాటు. ప్రతి సినిమాలో కూడా ఒక సోషల్ రిలవెంట్ ఇష్యూ ఉంటుంది.
అవును.
అలాగే దీంట్లో బ్రహ్మాండమైన సోషల్ రిలవెంట్ ఇష్యూ ఉంది. ఒక ప్రపంచానికి ఎంత దారుణమైన నష్టం కలిగించే ఒక అంశం, ఎక్కడ మూలం ఎక్కడో దానికి వెళ్ళి ఆయన ఆ మూలంలో ఉండే ప్రజల జీవితాలు కావచ్చు, అందులో నుంచి తిరుగుబాటు ఎలా వస్తుంది అంటే సర్వైవల్కి.